హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయల సాయాన్ని ఎప్పుడు అందజేస్తారో అనే దానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా Mana Talk Show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం నిన్న రోజున విడుదల చేసిన తాజా అప్డేట్ ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని వచ్చే వానాకాలం నాటికి ప్రకటించబోతున్నట్లు, ఎవరైతే పంట సాగు చేస్తున్న రైతులున్నారో వారికి మాత్రమే, అంటే పంట పొలాల్లో తప్పనిసరిగా పంట వేసిన రైతులకు మాత్రమే ఈసారి రైతు భరోసా పథకాన్ని అందజేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తే స్పష్టం చేయడం జరిగింది. నిన్నటి రోజున జరిగిన సమావేశంలో rythu bandhu పథకానికి సంబంధించి rythu bandhu పథకానికి సంబంధించి త్వరలోనే రైతు భరోసా పథకం కింద మార్చబోతున్నట్లు, అలాగే ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా ముప్పై ఐదు లక్షల ఎకరాల్లో వ్యవసాయం వేయక వ్యవసాయం చేయకపోయినా rythu bandhu సాయాన్ని అందజేసినట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం హయాంలో ఇళ్ల స్థలాలకు, గుట్టలకు, జాతీయ రహదారులకు, క్వారీలకు, రైల్వే లైన్లకు, ఇతర భూములకు కూడా ఈ యొక్క rythu bandhu పథకాన్ని అమలు చేశారని, ఈసారి రైతు భరోసా పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే పంట వేసిన వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. అలాగే తమ ప్రభుత్వం కేవలం ఎవరైతే వ్యవసాయానికి సంబంధించి పంట సాగు చేస్తున్న చిన్న సన్నకారు రైతులున్నారో, అది కూడా ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులున్నారో అటువంటి వారందరికీ రైతు భరోసా సాయాన్ని పదిహేను వేల రూపాయలు అందజేస్తామని, అలాగే అలాగే గత ప్రభుత్వంలో ప్రారంభించిన rythu bandhu పథకానికి సంబంధించి ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులందరికీ తొంభై రెండు శాతం మేర సాయాన్ని అందజేసినట్లు, మరొక నాలుగు లక్షల మందికి పంపిణీ చేయాల్సి ఉందని, వారందరికీ ఈ నెల ఈ నెల చివరాఖరు లోపల పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి రైతుకు పదిహేను వేల రూపాయలు అందజేస్తారు కాబట్టి దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారంటే, తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతులున్నారో పంట వేసిన వారం రోజుల లోపల తప్పనిసరిగా వీరికి సంబంధించిన పంట వివరాలను ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాప్ లో నమోదు చేసుకున్న పదహైదు రోజుల లోపల తప్పనిసరిగా ఆ యొక్క రైతు ఎక్కడైతే పంట వేశారో ఆ యొక్క పంట పొలం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్లి వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు వెరిఫికేషన్ అనేది చేసి వారు కనుక అదే సర్వే నంబర్ లో పంట అనేది వేసున్నట్లయితే వారికి సంబంధించి ఆ యొక్క పంట పొలాల్లో రైతును నిల్చోపెట్టి ఫోటో అనేది తీసి వారికి సంబంధించిన ఈ క్రాప్ అనేది నమోదు అనేది చేసి బయోమెట్రిక్ అనేది అంటే ఈకేవైసీ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇలా ఈకేవైసీ అనేది చేసిన తర్వాత వారు తప్పనిసరిగా ఈ యొక్క సర్వే నంబర్ లో వీరికి సంబంధించి పంట అనేది వేశారు కాబట్టి వీరికి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో తెలంగాణలో ఇటువంటి సర్వే అనేది చేయకపోవడం వలన ఎవరు పంట వేయని రైతులు కూడా అప్లై అనేది చేసుకుని సాయాన్ని పొందారని, ఈ సంవత్సరం విడుదల చేయబోయే రైతు భరోసా పథకానికి సంబంధించి ఇటువంటివి జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే వారికి సంబంధించిన పంట పొలాల్లో సక్రమంగా పంట అనేది వేసి ఉండి పంట అనేది వేసినట్లయితే ఈ యొక్క వానాకాలం ప్రారంభించిన వెంటనే వారికి సంబంధించిన వివరాలు సేకరించిన తర్వాత పంట మధ్యలో కానీ లేదా చివరిలో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పదహైదు వేల రూపాయల సాయాన్ని విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది.